గతించిన వారు ఉన్నారు. వాళ్ళందరికీ ఒక్కొక్కరికి మూడు సార్లు వదిలిపెట్టాలి. అంటే ఒక్కొక్కరికి మూడు సార్లు నీళ్లు వదిలి తర్పయామి అనాలి. మూడు సార్లు కూడా గోత్రం పేరు చెప్పి తర్పయామి అని ఒక్కొక్కరికి మూడు సార్లు తర్పణాలు ఇవ్వాలి. ఇలా సులభంగా మీ ఇంటి దగ్గరే బ్రాహ్మణులతో పని లేకుండా మీకు మీరే ఎవరైనా ఈ మహాలయ పక్షంలో పితృతర్పణాలు కేవలం ఐదు నిమిషాల్లో ఇవ్వవచ్చు. ఇలా ఇస్తే మీ పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని దీవిస్తారు, పితృదోషాలు తొలగుతాయి. ఇలా ఈ పితృపక్షంలో రోజు ఇవ్వటం కుదరని వారు ఒక్క మహాలయ అమావాస్య రోజు ఇచ్చినా మీకు సకల శుభాలు కలుగుతాయి. అలానే పితృదోషాలు పోవాలంటే ఈ మహాలయ పక్షంలో ఇలా కూడా చేయవచ్చు. భూమి మీద ఉన్న ప్రాణులన్నీ రెండు కనులతోనూ చూడలేని ఆత్మలను కాకి మాత్రం ఒంటి కంటితోనే చూడగలిగి ఆ ఆత్మలకు సమాచారం అందించే వరం పొంది ఉంది. కాబట్టే శివునిలాగా శ్మశానంలోనే సంచరిస్తూ పిండాలను ఆరగిస్తూ.